బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్లు అమలు చేసేందుకు బిల్లును ఆమోదించిన సందర్భంగా మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద పటాసులు పేల్చి సంబరాలు చేసుకున్న కాంగ్రెస్ శ్రేణులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు స్థానిక సంస్థల ఎన్నికలలో 50% రిజర్వేషన్ పరిమితిని ఎత్తివేస్తూ అసెంబ్లీలో చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టి బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికలలో 42% రిజర్వేషన్లను అమలు చేసేందుకు బిల్లు ఆమోదం చేసిన సందర్భంగా సంబరాలు చేసుకున్నట్లు తెలిపారు.
పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాం.
చందనం పుష్పబంధనం సమర్పయామి.
ఏదైతే భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ బీసీలకు సరైన న్యాయం చేయాలని కామారెడ్డిలో తీసుకున్న నిర్ణయం బీసీ రిజర్వేషన్ మీద, ఆ తీసుకున్న నిర్ణయం మీద కట్టుబడి ఉండి మరి కులగణన చేసి 42% రిజర్వేషన్ కల్పిస్తూ మరి అసెంబ్లీలో కూడా గెజిట్ తీసుకొచ్చి దీన్ని అమలు తీసుకొచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలో ఉన్న బీసీలందరూ రుణపడి ఉండాలని కోరుతూ మరియు రానున్న ఎన్నికల్లో కూడా ఈ బీసీలందరూ కాంగ్రెస్ పార్టీకి ఆదరిస్తారని మేము ఆశిస్తున్నాం.
అక్షబంధనం సమర్పయామి. దేహబంధనం పుష్పబంధనం సమర్పయామి. నేత్రరక్షాం ధారయామి. నేత్రరక్షాం ధారయామి. చేతిలో అక్షంతలు తీసుకోండి. ఓం రాజాధిరాజాయ ప్రసన్నసాయ. ఇప్పుడే ఓం రాజాధిరాజాయ ప్రసన్నసాయ నమో వ్యోమేశ్వరాయ కామేశ్వర ఈశ్వరో కుబేరాజాయ ఈశ్వరాయ మహారాజాయ నమః.
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అందరికీ సమున్నత న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఒక పిసిసి ప్రెసిడెంట్ మనకు బీసీ ఉంటే, ముఖ్యమంత్రి ఫార్వర్డ్ క్యాస్ట్లు ఉంటే బీసీ అనే ఒక వెనుకబడి కులాలకు పిసిసి ప్రెసిడెంట్ ఉంటారు.
ఓం సత్యస్వామాజ్యం భోజ్యం సారాజ్యం వైరాజ్యం కామేశ్వరాజ్యం మహారాజ్యమాధిపత్యం సమర్పయామి. శస్త్రాయ సర్వస్వారాయ ఓం దాతాద్రష్ట అభివృద్ధి సముద్రపర్యంతోః
కానీ అదే టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ ముఖ్యమంత్రి అతడే, పార్టీ అధ్యక్షుడు అతడే, వర్కింగ్ ప్రెసిడెంట్ అతడే.
పరివేష్టారో పరిపశ్యంత సంప్రయావిశ్వదర్శమాహంతి విశ్వే దేవాస్తవాస
అందులో ఓన్లీ దొరల కుటుంబ పాలన ఉండే, ఇలా అందరికీ సముచిత స్థానం ఉండే, వీళ్ళందరూ బీసీలందరూ కాంగ్రెస్ పార్టీకి ఆదరించారు.
అసెంబ్లీ సమావేశంలో బీసీ రిజర్వేషన్ 42% బీసీ రిజర్వేషన్ కల్పించినందుకు ముఖ్యమంత్రికి, అదేవిధంగా
జ్వలంతి సంపూర్ణమంత్రహీనం భక్తిహీనం జలమాత్రం ఎక్కువ పరిపూర్ణత్వరస్తు.
పటేల్ గారికి మా ధన్యవాదాలు.
ధ్యానమావాహనాది మహాగణాధిపతి ప్రాతకాలాది
గత కొన్ని సంవత్సరాలుగా బీసీలను గుర్తించకుండా ఎన్నో ప్రభుత్వాలు మారాయి. మరి ఎవరు కూడా మరి బీసీలకు న్యాయం చేయలేదు.
మహాగణపతి ప్రసాద సిద్ధిరస్తు.
కాంగ్రెస్ ప్రభుత్వం మరి రేవంత్ రెడ్డి గారు ఆలోచించి మరి బీసీలకు అన్యాయం జరుగుతుందని దాని ఆలోచనతోటి మరి నిన్న 42% బీసీలకు రిజర్వేషన్ అమలు చేసినందుకు ముఖ్యమంత్రికి ధన్యవాదాలు. అదేవిధంగా మేము కాంగ్రెస్ పార్టీకి బీసీలం అందరం తెలంగాణ స్టేట్లో ఉన్న బీసీలు అందరూ కలిసికట్టుగా కాంగ్రెస్ పార్టీకి.